D seven news ప్రేక్షకులకు నమస్కారం. మహిళల భద్రత కోసం కూటమి ప్రభుత్వం శక్తి టీం పేరుతో సాఫ్ట్వేర్ యాప్ ని లాంచ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ ఆదేశాల మేరకు darshi సబ్ డివిజన్ పరిధిలోని darshi పోలీస్ స్టేషన్ నందు darshi డీఎస్పీ లక్ష్మీనారాయణ జెండా ఊపి మహిళా పోలీసులు వాహనాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళల భద్రత కోసం ప్రభుత్వం చేపట్టిన శక్తి టీం యాప్ ని మహిళలందరూ డౌన్లోడ్ చేసుకుని పోలీసు వారి సేవలను ఉపయోగించుకోవాలని, ఎలాంటి సమయంలో అయినా మహిళలకు రక్షణ కలిగించడం కోసం ఈ యాప్ ని తయారు చేయడం జరిగిందని, దీనిని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో darshi సబ్ డివిజన్ పరిధిలోని ఎస్ఐలు, సిఐలు, మహిళా పోలీసులు పాల్గొన్నారు.
మొత్తం శక్తి టీమ్స్ అని లాంచ్ చేయడం జరిగింది. ఈరోజు మా సబ్ డివిజన్లో ఉన్న తీసి ఆ శక్తి ట్యాబ్ కూడా ఎవరికైనా మహిళలకైనా అవసరం వచ్చినా ఆయన శక్తి ఆ శక్తి అందరి దగ్గర కానీ యాప్ డౌన్లోడ్ చేయిస్తారు. ఎవరికైనా ఆపద యాప్లో చాలా యాప్ దాని ఒకసారి కానీ ఎప్పుడు సిద్ధంగా అందులో ఇంకా అందరూ కానీ
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.